ఏపీలో కూటమి నేతలు ప్రచారంలో స్పీడ్ పెంచారు. tdp అధినేత చంద్రబాబు ఇవాళ 3 నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. 11 గంటలకు దర్శి, మధ్యాహ్నం 3 గంటలకు నూజివీడు నియోజకవర్గాల్లో జరిగే సభల్లో పాల్గొంటారు. సాయంత్రం కాకినాడ జిల్లాలో బాబు ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. కాకినాడలోని రూరల్, సిటీ నియోజకవర్గాల్లో రోడ్ షో నిర్వహించనున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించనున్నారు. మరోవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రేపల్లిలో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. అక్కడ నిర్వహించే వారాహి విజయభేరి సభలో పాల్గొని ప్రసంగించనున్నారు. ఏపీలో కూటమి నేతలు ప్రచారంలో స్పీడ్ పెంచారు. tdp అధినేత చంద్రబాబు ఇవాళ 3 నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. 11 గంటలకు దర్శి, మధ్యాహ్నం 3 గంటలకు నూజివీడు నియోజకవర్గాల్లో జరిగే సభల్లో పాల్గొంటారు. సాయంత్రం కాకినాడ జిల్లాలో బాబు ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. కాకినాడలోని రూరల్, సిటీ నియోజకవర్గాల్లో రోడ్ షో నిర్వహించనున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించనున్నారు బాబు. మరోవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రేపల్లిలో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. అక్కడ నిర్వహించే వారాహి విజయభేరి సభలో పాల్గొని ప్రసంగించనున్నారు.